ఓం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే చతుష్పదే. యద్భూతం యచ్చ భవ్యం భూతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుశ్చ పూరుషః పాదోऽస్య విశ్వా భూతాని తతో విశ్వం వ్యక్రామతు. సాం స్వస్తి భువనస్య యస్పతిః విమారుహేమ అంహోం విష్ణుస్త్వాం రక్షతు చక్రభూతగో అధస్తాద్వాసు గిరింతరేష్వితరేస్త్రాః అధిప ఏవ దైవతం నః వృషభాద్రీశ్వర ఏవ దైవతం నః అనిషేతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమా శ్రీ క్షీరభావనారాయణ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన నవాం ఏకాదశస్థాన ఫలదా వరదా సుప్రసన్నాః శుభముహూర్తా భవంతి భవంతో మహాంతో అనుగృహ్ణంతు తదాస్తు. శ్రీ శ్రీనివాసానుగ్రహ
మీరందరూ సత్యబాబు చాలా పెట్టారే, ఒక్క నిమిషం. అచ్చా,
తీసుకోండి. ప్రతిష్టతి శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
Thank you. Yes, thank you. Thank you.
Madam, ఇటు ఎదురొచ్చేస్తారా సార్?
Thanks అమ్మా. Thank you. ఇంటికి nice.
Sir, madam, madam, పట్టుకోండి కొంచెం.
Sitaram coordination.
అంటే శుభాలు నాకు చేస్తున్నాను కూడా.
Thank you Sitaram.
అదే.
Chirala.
Sir, okay, కొంచెం వెనక్కి ఉండండి. బాబు, అక్కడ ఆఫీసర్స్ ఎవరు ఉంటారు? మీదకి వెళ్ళిపోతాం.
ఎవరు?
మనమే.
ఓకే అమ్మా, వెరీ నైస్. ఓకే.
మీరు బయలుదేరుతారా మీరంతా? అవును. ఓకే. ఓకే. చిన్నగా ఆమె ఇన్ఛార్జ్ ఉన్నారా? సోషల్ వెల్ఫేర్ ఆమె. బాగున్నారా సార్? ఏం చదివారు ఇక్కడ? సమగ్ర శిక్ష. ఓకే. ఏం పెట్టారు? ఓకే. పేరమ్మా? ఓకే. ఓకే, నో ఇష్యూ. పేరండి?
మురళీకృష్ణ సార్.
మురళి గారు.
ఇక్కడ head quarter DSP sir.
Good good good.
Congratulations.
Okay sir. Okay okay. Bapatla ప్రజలకి ఈ కలెక్టరేట్ నుంచి ప్రతి విషయాన్ని చేరవేసేటువంటి మిత్రులు, మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున జూలై 4వ తారీఖు అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజున the legendary freedom fighter Alluri గారి బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నటువంటి ఈ రోజున కొత్త జిల్లా దీనికి రెండవ కలెక్టర్గా, మూడవ జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇచ్చారు.
మూడు సార్.
సో వచ్చినందుకు ముఖ్యంగా నా సంతోషాన్ని ప్రజలందరికీ మీ అందరికీ తెలియచేసుకుంటూ, ఇకపైన ఈ జిల్లాలో మన ఉద్యోగులందరితో కూడా మనం కలిసిమెలిసి ఉద్యోగులందరూ పై అధికారుల క్రింద పనిచేస్తున్నారని కాకుండా అందరము కలిసి ఒక టీం లాగా పనిచేస్తున్నాము అనేటువంటి ఒక వాతావరణంలో ఏదైతే మన ప్రభుత్వం, మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఏర్పాటై చేసుకుంటున్నామో, ఎడ్యుకేషన్ మినిస్టర్ హెచ్ఆర్డి శ్రీ లోకేష్ గారు, వారందరి యొక్క అభిమతానికి తగినట్టు వారందరితో పాటు మన జిల్లా నుంచి ఎనర్జీ మినిస్టర్ శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు వర్మ గారు, సాంబశివరావు గారు, ఆనంద్ బాబు గారు, మిగిలినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా, మంత్రులు, వారందరినీ కూడా నేను మంత్రి గారిని కలవడం కూడా జరిగింది. వారు ఏదైతే రోడ్ మ్యాప్ మనం జిల్లాలో ఎలాంటి పనులు చేసుకోవాలి అభివృద్ధి సంక్షేమ విషయంలో అనేటువంటి ఇన్పుట్స్ కూడా తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అభిమతం ప్రకారం, జిల్లాలో ఉన్నటువంటి మన మంత్రివర్యుల అభీష్టం ప్రకారం మనం అందరం ఇక్కడ కలిసి ఉద్యోగులము, మీడియా వాళ్ళము, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్, ప్రజలు అందరం కలిసి చక్కగా అభివృద్ధి సంక్షేమ ఫలితాలు ప్రజలందరికీ అందే విధంగా మన మున్సిపాలిటీల్లో కానీ మన రూరల్ ఏరియాల్లో కానీ అందరికీ అందే విధంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే విధంగా మనం గట్టిగా కృషి చేసి పనిచేసేదానికి సంకల్పించుకుంటున్నాను ఈరోజు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉద్యోగస్తులందరూ కూడా సమయపాలన, క్రమశిక్షణ, నిజాయితీ కలిగి మనం పనిచేయాలని కూడా మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఉద్యోగులందరికీ కొంత సమస్య ఇక్కడ ఉండొచ్చు, ఇదొక శాటిలైట్ టౌన్ లాగా ఉంటుంది, కొంచెం చిన్న టౌన్ లాగా ఉండడం, కొన్ని ఫెసిలిటీస్ కావచ్చు, ఎడ్యుకేషనల్ ఫెసిలిటీస్ కావచ్చు, హెల్త్ ఫెసిలిటీస్ కొంత ఇబ్బందులు ఉండటం వల్ల అనేక మంది ఉద్యోగస్తుల ఫ్యామిలీలు అటు గుంటూరులోనో ఇటు ఒంగోలులోనో విజయవాడలోనో ఉండడం వల్ల మన వర్క్ కాంప్రమైజ్ అలా జరగకూడదు. ఫ్యామిలీస్ ఒకవేళ బయట ఉన్నంత మాత్రాన మన యొక్క ప్రొఫెషనల్ వర్క్ కాంప్రమైజ్ అనేది జరగకుండా మనం అందుబాటులో ఉండి ప్రజలకి జవాబుదారీగా ఉండి ట్రాన్స్పరెంట్గా ఉండి నిజాయితీ, క్రమశిక్షణ, సమయపాలన మనం పాటిస్తూ ప్రభుత్వ లక్ష్యాల్ని, ప్రజల ఆకాంక్షల్ని మనం నెరవేర్చాలని అందరికీ కూడా నేను ఈ సందర్భంగా సంకల్పించుకుంటూ ఉద్యోగులందరికీ అదే విషయాన్ని తెలియజేస్తూ ఈ విషయాన్ని మీరు కూడా ప్రజలకి తెలియజేయాల్సి.